అసలు అనాలిసిస్ చెప్పండి.
ఇద్దరు భార్యలు ఉంటే రెండు డిజిటల్ కార్డులు రావు. వరంగల్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద స్పష్టం. దుగ్గొండి ఘంటారావం.
యాక్చువల్లీ మనం 2 ఫోటోస్లో ఇట్లా వచ్చింది.
ఇద్దరు భార్యలు ఉన్నట్లయితే వారికి వేర్వేరుగా ఫ్యామిలీ డిజిటల్ కార్డులు వర్తించవని, ఒక భార్య గల ఫ్యామిలీకే వర్తిస్తుందని వరంగల్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద పేర్కొన్నారు.
ఫస్ట్ 126 మాత్రమే ఉన్నాయి సో ప్రింటింగ్ రేపటి నుంచి మాత్రమే అది క్రియేటెడ్
శనివారం మండలంలోని మదిర మందపల్లి గ్రామంలో డిజిటల్ కార్డు సర్వే తీరును ఆమె పరిశీలించారు.
స్ప్లిట్టింగ్ ద్వారా రెండు ఫ్యామిలీ. ఫస్ట్ది మాత్రం మనకు మొత్తం ట్రాన్స్ఫర్
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 155 లిస్ట్ అవుట్కి అబ్జర్వ్ చేయగలరని తెలిపారు. ఒకటే పేరు రెండుసార్లుగా వచ్చిందని ఎంపీడీఓ డాక్టర్ లెక్కల అరుంధతి కలెక్టర్కు చెప్పగా, సర్వేలో భాగంగా ఫీల్డ్ మీదికి వెళ్ళినప్పుడు రెండు రకాల ఇష్యూలు రాసుకోవాలని, ఇద్దరు భార్యలు ఉండి వేర్వేరుగా డిజిటల్ కార్డులు కావాలంటే అర్హత వర్తించదనేది అధికారులు గుర్తుంచుకోవాలని కలెక్టర్ అన్నారు. ఎలాంటి టెక్నికల్ ఇష్యూ ఉన్నా సమాచారం అందించాలని కలెక్టర్ సూచించారు. Age, phone number, Aadhaar number ఇలాంటి టెక్నికల్ కరెక్షన్స్ అన్నిటినీ కలెక్టర్ క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రవిచంద్రారెడ్డి, జీపీ కార్యదర్శులు ప్రవీణ్ కుమార్, స్రవంతి, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో క్యాప్చర్స్ అన్నీ అయిపోయాయి.
అవన్నీ అయిపోయాయి మేడం.
చూపించండి.
ప్రింటెడ్ కూడా చెక్ చేసాము. ఇంకా కొన్ని కావాల్సి
అయితే మరి ఇది మీరు ఫస్ట్ రిపోర్ట్ చేసేయచ్చు కదా స్టేట్ గవర్నమెంట్కి,
ఇవాళ చేస్తాం మేడం, ఇవాళ చేస్తాం.
ఇవాళ చేసేస్తాము.
ఎందుకంటే you'll be the one of the
అంటే ఇంకొక 7 families ఉన్నాయి మేడం, వాళ్ళు వస్తా అన్నారు కాబట్టి దానికోసం
ఇట్లా ఇట్లా ఫోటో కూడా మనం పెట్టుకోగలం మేడం.
స్ప్లిట్టింగ్
స్ప్లిట్ అనే దగ్గర నో రాసేసేది.
ఇక్కడ Split అవుతుంది మేడం.
Please write it no.
ఇవన్నీ స్ప్లిట్ చేసాం.
ఈ డేట్ ఆఫ్ బర్త్ లేదా?
ఇది స్ప్లిట్ అవుతుంది కాబట్టి రాయలేదు మేడం. నెక్స్ట్ దీనిలో
Okay, then you write it no. Whatever is remarks ఉన్నది.
ఇది స్ప్లిట్.
దీనికి వచ్చింది న్యూ కార్డ్ అండి. ఇది స్ప్లిట్ చేసింది.
ఓకే,
This also photo ఇది స్ప్లిట్ అయ్యారు. నేనే స్ప్లిట్ చేశాను.
ఇక్కడ స్ప్లిట్, ఇక్కడ whatever is missing no రాసి అన్నిట్లో అది చేసుకోండి.
ఓకే.
Because ఈ షీట్స్ని మీరు ఇప్పుడు స్కాన్ చేస్తారు, 1 to 155 scan చేసి పెడతారు. సేమ్ the thing దీన్ని ఎక్సెల్లో ఎంటర్ చేస్తారా ఇప్పుడు?
లేదు మేడం, ఇప్పటికైతే చేయలేదు.
మేడం సార్ ఇప్పుడే సిఓ గారు ఫోన్ చేశారు మేడం. ఈరోజు యూజర్ ఐడి పాస్వర్డ్ ఇస్తారట. So that we have to enter all the data అని.
oh,
నో రాశాను.
అండ్ ఫోటో ఉంటే ఫోటో అప్లోడ్ కూడా ఇచ్చేయచ్చు.
ఓకే. సో అన్నీ కూడా చేస్తాను.
నోట్.
మా న్యూలీ క్రియేటెడ్ ఫ్యామిలీస్ కానీ how may show బండి.
అవి 19
నేను చూసిన కాడికి age correction, Then మీకు
age correction.
ఫోన్ నంబర్ correction ఒకటి ఉంది madam.
ఏమంటారు, phone number correction, address correction, Aadhaar number
అవును.
Yes madam, observations కూడా వస్తున్నాయి.
correction, ఇవన్నీ technical corrections.
Yes. అవును.
I'm asking you domain corrections, polygamy. ఇప్పుడు మీరు you have deleted one complete dead
polygamy.
Family.
family, that's a domain issue.
Yes madam, domain issue
So అట్లాగా మీకు ఏమొచ్చింది?
పాలిగామి అయితే ఏం లేదు మేడం.
ఒక్కటి వచ్చింది మేడం. ఒకటి వన్ డబుల్ వచ్చింది మేడం. ఒకటే పేరు రెండు సార్లు వచ్చింది.
రెండు సార్.
ఇది ఒక అబ్జర్వేషన్ నాకు వస్తుంది.
ఫ్యామిలీ మొత్తం టెస్ట్
ఇవి మీరు you now you have to list out ఈ 155కి మీ అబ్జర్వేషన్స్ ఏంటి.
ఇందులో ఉంది సార్
డివైడ్ your issues into రెండు రకాలు. అంటే మీరు ఫీల్డ్ మీదకి వెళ్ళినప్పుడు ఏమేమి చేంజెస్ రాసుకోవాల్సి వస్తుంది. ఒకటి టెక్నికల్, రెండు డొమైన్ రిలేటెడ్. మాకు కనిపించింది ఏంటి, మీకు మీ దగ్గర స్పెసిఫిక్ కనిపించింది ఒక ఫ్యామిలీ డిలీటెడ్.
డిలీట్ అయిపోయింది.
వేరే వాళ్ళ దగ్గర ఒక అతనికి ఇద్దరు వైఫ్స్ ఉన్నారు, వాళ్ళిద్దరు గొడవ పడుతున్నారు, మళ్ళీ సపరేట్ చేయమని.
అట్లాంటి ఏం లేదు సపరేట్ అట్లాంటి ఏం లేదు.
మాకు స్ప్లిట్ ఫ్యామిలీ కావాలంటున్నారు, అది చేయలేము.
చేయండి.
సో అది that is the issue.
ఇది new family madam.
New family, ఇది exclusively new family madam.
New family madam, మీరు బేస్ డేటాలో లేదు అది.
లేదు.
వీళ్ళ ఆధార్ నెంబర్ లేదా? వన్ కాబట్టి లేదు.
1 year photo కూడా తీసుకున్నాను.
ఆహా, తీసుకున్నారు. బట్ వాళ్ళని ఎన్రోల్మెంట్ వీలైతే ఈరోజు మీరు ఏం చేయించండి అంటే ఇక్కడ
చిన్న
ఆధార్.
లోకల్ ఆధార్ సెంటర్.
ఆధార్ ఉంది కదా, మీరు వాళ్ళని ఇమీడియట్గా ఎన్రోల్మెంట్ చేయించి ఎన్రోల్మెంట్ నెంబర్ ఇవ్వండి.
అవును. చేద్దాం.
ఓకే.
అంటే మీకు టైం మీది ఈజీ ఉంది కాబట్టి మీరు చేయొచ్చు.
ఓకే మేడం, మన ఆఫీస్లో ఉంది మేడం ఆధార్ సెంటర్, చెక్ చేసి.
మరి ఇది చేపిస్తే
ఓకే.
This also exclusive only format.
నేను నాకు సపరేట్ నెంబర్ లేదా?
సెల్ ఫోన్ నెంబర్ లేదు మేడం.
Phone number
లేదా?
లేదు అనేది same.
సేమ్ number ఉంటే ఈ డాట్ డాట్ రాయకుండా సేమ్
Same number. Same number.
మళ్ళీ
రాయండి.
Same number.
మీరు డేటా ఎంట్రీ చేయించేటోడు ఏమవుతుంది, మీరు వాళ్ళకి ఇస్తారు,
అవును.
Do అని పెట్టేస్తాం.
డూ అని రాస్తాడు వాడు.
ఇది రాసాం మేడం, ఇక్కడ రాసాం. ఫోన్ నెంబర్ సేమ్ రాసాం.
సేమ్ అంటే సేమ్.
అది ఒకసారి టేబుల్ వర్క్ చేస్తాం మేడం. మళ్ళీ ఒకసారి టేబుల్ వర్క్
అది టేబుల్ వరకు ఒకసారి అన్ని ఫామ్స్ పెట్టేస్తాం.
ఒకసారి ఎనీవే మీరు డేటా ఎంట్రీ స్టార్ట్ చేస్తే మీది you will be the first people to finish.
రేపు.
మీరు మిగతా వాళ్ళు ఇంకా చేస్తున్నారు.
ఓకే, ఒకసారి టేబుల్ వర్క్ ఆడియో
సరిపోయిందా?
ఆర్డీఓ నోడల్ ఆఫీసర్.
నోడల్ ఆమెతోటి మీరు చెక్ చేయించారు.
అవును మేడం, నిన్న వచ్చారు మేడం. నిన్న వచ్చి ఒక 30 ఫ్యామిలీస్ చూసారు మేడం.
ఓకే, సరిపోయింది మ్యాక్సిమం. ఇప్పుడు ఇంకా ఇది అయిపోయింది కాబట్టి you will now compile and then you finish.